Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఇంట్లో టమాటా సాస్ తయారు చేస్తున్నానండి. పిల్లలకి ఇష్టంగా తింటారు. అది ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నేను చాలా సింపుల్గా ఇంట్లో ఉండే టమాటాలతోటి చాలా తొందరగా చేసినాను. బాగుంది, టేస్ట్ సూపర్ వచ్చింది. మీరు కూడా తయారు చేసి చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఎలా చేయాలో చూపిస్తాను. కేజీన్నర టమాటాలు తీసుకున్నాను. ఇలా ఒక టమాటాలో 8 ముక్కలు కట్ చేసుకున్నాను నేను. పండుగ ఉన్న టమాటాలు తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఒక కుక్కర్లో వేయండి. చూడండి, ఇలా అన్నీ ఒక దాంట్లో వేసేసుకొని ఇందులో ఒక 5-6 ఎండుమిర్చి, 5 లేదా 6 అండి, 2 చెక్క అండి, అలాగే 4 లవంగాలు, వెల్లుల్లి అండి 4-5. నేను చిన్నవి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను, కొంచెం పెద్దగా ఉంటే 4-5 సరిపోతాయి. ఇది సాల్ట్ వేసుకోండి కొద్దిగా, ఒక స్పూన్ వేసుకున్నాను నేను. కేజీన్నర ఉన్నాయి కదా టమాటాలు. అలాగే చిన్న గ్లాస్లో సగం వాటర్ వేసుకోండి, ఫుల్ అవసరం లేదు. వేసుకొని ఇవి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి మెత్తగా. చూడండి, నేను చాలా విజిల్ పోయాక తీసి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని మిక్సీ పేస్ట్, సాఫ్ట్ పేస్ట్ లాగా ఉడికించుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసి మిక్సీ పట్టుకోండి. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేయాలి. దీన్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వడగట్టుకుంటే దీంట్లో ఉండే గింజలు కానీ పొట్టు కానీ వచ్చేస్తుంది. ఇలా వడగట్టుకోవాలి. చూడండి, ఇది మొత్తం వడగట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఈ సాస్ను ఉడికించుకోవాలి. చూడండి, నాది వీడియో మిస్ అయ్యింది. నేను కడాయి పెట్టి వేసాను, వీడియో మిస్ అయ్యిందండి. చూడండి, ఇలా కడాయిలో వేసుకున్నాక కలుపుతూ ఉండాలి. ఇలా నురుగు వచ్చిన టైంలో కొద్దిగా ఒక 2 మినిట్స్ తర్వాత పంచదార వేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ కప్కి ఎక్కువనే వేసుకోండి, అంటే టమాటాల పులుపుని బట్టి వేసుకోవాలి. మీరు టేస్ట్ చూసి వేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పుకి ఎక్కువ వేసుకున్నాను. ఇలా కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా చక్కగా ఉడుకుతుంది. కొద్దిగా దగ్గరికి అయ్యింది, ఇంకా తిక్కువ అవ్వాలి. ఇలా కలుపుతూ ఉండాలండి అడగంటకుండా. ఇందులో కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ అంత వేసుకున్నాను వెనిగరు, వైట్ వెనిగర్ అండి, ప్లెయిన్.
ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇంకొక 2-3 మినిట్స్ అయితే అయిపోతుంది సాసు కంప్లీట్గా. చూడండి, చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మెల్లిగా సిమ్లో పెట్టి చేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది, బాగుంటుంది. చూడండి, ఇలా స్పూన్కి కొద్దిగా టిక్కుగా కనిపిస్తుంది కదా, ఇది స్పూన్ ప్లేట్లో వేసుకొని చూద్దాము ఎలా ఉందో. చూడండి, ఇంకా కొద్దిగా కావాలండి. వాటర్ బేస్ సైడ్కి కనిపిస్తుంది కదా, అలా కాకుండా ఇంకొంచెం ఒక 2 మినిట్స్ పెట్టుకోండి. మళ్ళీ నేను ఒక 2 మినిట్స్ పెట్టాను, దగ్గర పడిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి సాసు. చూడండి, ప్లేట్లో వేసినాం కదా మనం, ఇప్పుడు కిందికి ఇలా అంటే నెమ్మదిగా వస్తుంది. ఇలా టిక్కుగా ఉండాలండి. చాలా బాగా వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే సూపర్ నచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. అసలు బయటి దానికంటే ఇంట్లో చేసి పెడితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.